ఈరోజు హాయ్, హలో, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఇదేమీ లేకుండా డైరెక్ట్ పాయింట్ మీతో మాట్లాడాలనిపిస్తుంది నాకు. ఎందుకో మనసు విప్పి మనస్ఫూర్తిగా మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకుందాం అనిపిస్తుంది. అది కూడా నేను నిన్న షేర్ చేసిన హనీ ఫంక్షన్ వీడియో కింద మీరు పెట్టిన వందల కమెంట్స్ నా మనసుని ఇట్లా కదిలించింది అంటారు కదా, అట్లా అయిపోయిందనమాట. సో వీడియోలోకి వచ్చేస్తే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు నేను కొన్ని విషయాలు, చాలా ఇంపార్టెంట్ విషయాలు షేర్ చేయాలనుకుంటున్నాను. అండ్ ఇక్కడ ఫంక్షన్ ఇంకా హనీని అయిపోయిన తర్వాత కసురా ఆంటీ నన్ను పిలిచి దగ్గర కూర్చోబెట్టుకొని, కొన్ని ఉంటాయి కష్ట నష్టాలు, బాధలు, అవి అందరితో షేర్ చేసుకోలేమన్నమాట. నాకు ఏదో చెప్తున్నారనమాట స్టార్ట్ చేసి, ఆంటీ మీరేం చెప్పొద్దు, నాకు అన్నీ అర్థమవుతాయి, నేను అర్థం చేసుకుంటున్నా, అసలు మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకండి నాకు అని చెప్తున్నా అనమాట. సో ఫంక్షన్ అయిపోయింది. ఇంకా హనీ అక్కడ కూర్చుంది కదా, లాస్ట్లో మంగళహారతి ఇవ్వాలన్నమాట. సో మంగళహారతి ఆడపడుచులు ఇవ్వాలి అంటారు కదా, బట్ నాకేమనిపించిందంటే అందరూ ఇవ్వండి మనస్ఫూర్తిగా అనిపించింది. సో ఇంకా అందరితోటి మంగళహారతి ఇప్పిస్తున్నా అనమాట. కావ్యాని అరుస్తున్నా నేను కరెక్ట్గా. ఏదైనా మీరు చాలామంది అనుకుంటారు కావ్య వీడియోలో కనపడదు, వీడియో తీస్తూ ఉంటుంది, వెనకమాల ఉంటుంది. ఏదైనా కరెక్ట్గా నేను చెప్పి కావ్య రా రా అని పిలిచే టైంకి పక్కకి వెళ్ళిపోతాను అనమాట. మా ఇంట్లో మా ఇద్దరికి బాగా పేరు టామ్ అండ్ జెర్రీ అని చెప్పి ఇద్దరం ఎప్పుడు తిట్టుకుంటూనే కొట్టుకుంటూనే ఉంటాం. బట్ దానిలోనే అంతకు మించి ప్రేమ ఉందన్నమాట. ఈ భూమి మీద నాకు దొరికిన ఒక బంగారపు వజ్రం అనమాట కావ్య. అలాగే కావ్యకి నేను, నాకు కావ్య. సో ఇంకా వచ్చి రా, వస్తున్నావా లేదా, నువ్వు హనీకి హారతి ఇస్తున్నావా లేదా అంటే చున్నీ, మళ్ళీ నేను చున్నీ వేసుకోకపోతే ఊరుకొని అరుస్తానని చెప్పి దాన్ని ఏదో మగపిల్లలు కనుక కండువా ఇట్లా వేసుకొని వస్తారు కదా టూవల్ పైన, అట్లా వేసుకొని వచ్చిందనమాట. బట్ ఏదేమైనా తను లేకపోతే అసలు ఇంట్లో మాకు సందడే ఉండదన్నమాట. నాకు కావ్య చదువు పెరుగుతుంటే, హనీ పెరుగుతుంటే ఇట్లా భయం వేస్తూ ఉంటుంది అనమాట, వీళ్ళు లేకపోతే నేను ఏమైపోతాను అని చెప్పి. కొన్ని కొన్నిసార్లు అట్లా అనిపిస్తుంది. బట్ ఏదేమైనా వాళ్ళ ఫ్యూచర్ మంచిగా ఉండి, వాళ్ళ జీవితంలో మంచిగా ఎదిగి ఒక పొజిషన్లో ఉండి, వాళ్ళని ఇన్స్పిరేషన్గా ఒకరిని తీసుకుని గర్వపడేలాగా ఉంటే అదే నాకు వాళ్ళు ఇచ్చే పెద్ద సంతోషం అనమాట. వాళ్ళు ఏం లక్షల్లో సంపాదించాలి అని నేను అనుకోను అసలు ఎప్పుడు. నేను ఇంకొక విషయం షేర్ చేద్దాం అనుకుంటున్నా. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నేను మనీ సంపాదించడం కోసమో లేకపోతే పేరు సంపాదించుకుందామనో అసలు ఈ ప్లాట్ఫామ్ మీదకి నేను రానే రాలేదు. ఎందుకో నాకున్న నాలెడ్జ్ ఎంతో కొంత నేను మెయిన్ నా స్వాతిట్యూడ్ వీడియోస్ కోసమే నేను యూట్యూబ్ స్టార్ట్ చేశానంటే మీరు నమ్ముతారా? దానికోసమే, అంటే అవేర్నెస్ క్రియేట్ చేయాలి, ఇలా ఉండాలి, ఇలా చెప్పాలి, ఇలా చేయాలని. అందుకే ఛానల్ స్టార్ట్ చేసిన వెంటనే నేను స్వాతిట్యూడ్ వీడియో స్టార్ట్ చేశాను. సో మిగిలిన ఛానల్స్తో నేను ఎప్పుడూ కంపేర్ చేసుకోను, అందరివి చూస్తాను, అందరినీ ఇష్టపడతాను, ఎక్కడ నెగిటివిటీని తీసుకోను. తీసుకున్న వాళ్ళు ఏం కష్టపడుతున్నారో, పాపం వాళ్ళకి ఏం బాధ ఉందో అని అనుకుంటా ఉంటానన్నమాట. సో అలానే ఈరోజు నాకు ఎందుకు ఇలా మాట్లాడాలనిపిస్తుందనంటే, మీరు హనీ ఫంక్షన్ వీడియో కింద చేసిన కొన్ని వందల వందల కమెంట్స్లో ప్రతి అంటే ఎక్కడో ఒక 10 కమెంట్స్లో ఒక 2 కమెంట్స్ వాళ్ళేం మాట్లాడాలనుకుంటున్నారో వాళ్ళకేం కావాలో అదే అడుగుతున్నారు. కానీ నేను ఏదైతే పొజిషన్ కస్తూరా ఆంటీకి ఇచ్చి నేను ఏం చెప్పకపోయినా నన్ను అర్థం చేసుకుంటారు అన్న మాటని మీరందరూ ఎంత మనసుకి స్ట్రాంగ్గా తీసుకున్నారో మీ కమెంట్స్ నాకు ఇట్లా ప్రతి కమెంట్ చదువుతుంటే ఒక్కటని నేను పర్టికులర్గా ఒక్కళ్ళ పేరు నేను మెన్షన్ చేసి చెప్పలేను. కానీ మీలో ప్రతి ఒక్కళ్ళు నన్ను ఒక తల్లిలాగా అక్కలాగా అంతలా అర్థం చేసుకుని మీకేదో ఒక బాధ ఉంది, అది మీరు మాతో పంచుకోకపోయినా మీరు సంతోషంగా ఉండండి అని అలా వచ్చిన వందల కమెంట్స్ నాకు ఒక కొత్త ఎనర్జీని ఇచ్చినాయి. అంటే నాకు వీళ్ళు ఉన్నారు అన్న ధైర్యం. నేను ఎప్పుడు అదే చెప్తాను, మనకి ఎవరికైనా అంటే నా స్వాతిట్యూడ్స్లో ఇన్ని సంవత్సరాలు నేను చెప్పినవన్నీ ఎక్కడో ఒక నెగిటివ్ కమెంట్ వస్తే అరే వీళ్ళు అర్థం చేసుకున్నది ఇంతేనా నన్ను అని కొంత బాధపడేదాన్నేమో. బట్ నిన్న వీడియోలో కమెంట్స్ తర్వాత లేదు, వీళ్ళు నన్ను కరెక్ట్గానే ఫాలో అవుతున్నారు, వీళ్ళు నన్ను కరెక్ట్గానే అర్థం చేసుకుంటున్నారు, మీ కమెంట్ మీ నుంచి వచ్చేది నాకు కొంచెం అట్లా రిలీఫ్నిచ్చి నాకు ఒక ఎనర్జీనిచ్చి నేనున్నాను అన్న ధైర్యాన్ని ఇవ్వాలి, కానీ ఇంక కొంచెం భారాన్ని యాడ్ చేయకూడదు. అలా అయిందనమాట. చాలా చాలా సంతోషంగా ఉన్నాను. ఇదే సంతోషంతో ఇదే ఎనర్జీతోటి నేను ఎప్పుడు ఇంకా ముందుకెళ్ళాలి అని నాకు నిన్న వీడియో కింద వచ్చిన కామెంట్స్ తోటే మీ అందరి బ్లెస్సింగ్స్, ఎంతమంది హనీకి ఎంత మంచి మంచి కామెంట్స్ పెట్టారో నాకైతే అవి చూస్తే కడుపు నిండిపోతుంది. హనీని పర్టికులర్గా ఆ రోజు నేను కూర్చోబెట్టి నైట్ నువ్వు వీడియో ఓపెన్ చేసి వచ్చిన కింద కమెంట్స్ అన్నీ ప్రతి ఒక్కటి చదువు అని చెప్పి చదివించాను అనమాట. నేను రిప్లై ఇవ్వడానికి కుదరట్లేదన్నమాట. కొన్ని వందల కమెంట్స్తో పాటు ఇన్స్టా మెసేజెస్తో నిండిపోయింది. అండ్ ఈవెన్ ఆర్డర్ నంబర్లో ఎన్ని మెసేజెస్ స్క్రీన్ షాట్స్ తీసి ఈ ఫొటోస్ అవన్నీ వీడియోస్ చేసి ఆశీర్వాదాలు, పెద్ద పెద్ద కమెంట్స్, పెద్ద పెద్ద మెసేజెస్, వాయిస్ మెసేజెస్ ఎన్ని వచ్చినాయి అని అంటే నా గుండె ఇట్లా నిండిపోయిందనమాట. మీ అందరికీ పేరు పేరున పేరు పేరున ఒక్కళ్ళ పేరు నేను మెన్షన్ చేసి ఎవరిని తక్కువ చేద్దాం అనుకోవట్లా. Thank you, thank you so much. మన సబ్స్క్రైబర్స్ నేను ఎప్పుడూ చెప్పినట్టు క్వాలిటీ సబ్స్క్రైబర్స్ అనమాట. ఏదో నెగిటివ్ కమెంట్ పెట్టేసామా, వీళ్ళు ఏం చేస్తున్నారు, ఇలా ఉన్నారు ఏంటి అని కాకుండా అర్థం చేసుకొని ఇంత స్వాతిట్యూడ్ ఎపిసోడ్స్లో మీరు ఇంత మంచి తీసుకుని ఒకరికొకరు సపోర్ట్ లాగా ఉండాలని నేను ఏదైతే అనుకున్నానో ఆ నా కల నెరవేరినందుకు నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. Once again thank you so so much. మీలో చాలా మందికి హనీ లంగావోణి కట్టుకున్న తర్వాత లక్ష్మీదేవిలా కనిపించింది, నిండుగా ఉంది, కళ్ళంతా హనీ ఫేస్లోనే ఉంది అన్నప్పుడు ఆ ఒక్కొక్క కమెంట్ చూస్తుంటే ఇట్లా నా కళ్ళు చెమ్మగిల్లాయి అనమాట. ఇంకా మీరు అడిగారు కదా హనీకి మళ్ళీ దిష్టి తీయండి, వీడియో ఫంక్షన్ అయిపోయినా వీడియో ఇప్పుడు పబ్లిష్ చేశారు కాబట్టి హనీకి మళ్ళీ దిష్టి తీయండి అని. హనీకి ఫంక్షన్ అయిపోయిన తర్వాత కస్తూరాంటి చేతులతో దిష్టి తీశారనమాట. ఆ తర్వాత మీరు చెప్పిన తర్వాత వీడియో వచ్చిన తర్వాత నేను ఆ రోజు నైట్ దిష్టి తీశాను. ఇక్కడ మా హనీ డుమ్ముగాడికి దిష్టి తీస్తుంది.
వాడి క్యూట్ క్యూట్ వేషాలకి అందరూ డుమ్ము డుమ్ము అని ఎత్తుకుంటా తిరుగుతా ఉన్నారనమాట. అండ్ మీలో కూడా చాలామందికి డుమ్ముగాడు అంటే ఎంత ఇష్టం అయిపోయిందంటే నేను ఎప్పుడైనా వీడియోస్లో వాడిని చూపించకపోతే అప్పుడప్పుడు డుమ్ముగాడిని చూపిస్తూ ఉండండి స్వాతి గారు అని చెప్పి ఇన్స్టాగ్రామ్కి వచ్చి కమెంట్ చేస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ డ్రెస్ చేంజ్ చేసేసుకున్నా వెంటనే, నాకు ఇంకా ఓపిక లేదనమాట. ఇట్లా కాళ్ళు లాగుతున్నాయి. చిన్న ఫంక్షన్ అయినా హడావిడి ఆ పని ఇదంతా నాకు అప్పుడు అనిపించింది, చిన్న ఫంక్షన్ ఇంట్లో చేసిన దానికే నేను ఇంతలా ఇదైపోతే ఒకవేళ నేను ఇంకా గ్రాండ్గానే చేసి ఉండుంటే కనుక ఇంకేమయ్యేదో అని చెప్పి. బట్ చాలా అలసిపోయాం, చెప్తున్నాను కదా. జర్నీ చేయడము, వెంటనే వన్ టౌన్ మొత్తం తిరిగి షాపింగ్ చేయడము. ఇంకా వన్ టౌన్ అంటే మీకు తెలిసిందేముంటుంది కదా, మొత్తం అంతా తిరగాలి, హడావిడి, ఇది కావాలి అది కావాలని చెప్పి నిద్ర లేదు. ఫస్ట్ నిద్ర లేకపోవడం వల్ల అండ్ ఫుడ్ సరిగ్గా తీసుకోకపోవడం వల్ల నా ఫేస్లో మీకు ఆ డల్నెస్ బాగా అర్థమవుతుంది. ఇంకా డుమ్ముగాడు కూడా బాగా అలసిపోయాడు. వాడికి ఫంక్షన్లో ఏమైందంటే మంచం కిందకి వెళ్ళిపోవడం వల్ల కన్నుకి ఏదో గుచ్చుకుంది, దానివల్ల ఇంటర్నల్ బ్లీడింగ్ అయిందనమాట. అది ఇప్పటికీ ఇంకా తగ్గలేదు. నేను మీకు అది నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను. హాస్పిటల్కి తీసుకెళ్ళింది. వాడైతే పాపం చాలా అలసిపోయి నన్ను పట్టుకొని వదలలేదనమాట తర్వాత. అండ్ మీకు ఇంకొక విషయం షేర్ చేయాలి వీడియో ఎండింగ్లో. అదేంటంటే స్వాతి గారు ఏం చెప్పట్లేదు మనకి, ఏదో దాస్తున్నారు అని మీలో చాలామందికి ఏదోనా అనిపిస్తుంటే కనుక, నేను చాలా వరకు నాకు చాలా ఓపిక ఎక్కువ. నేను నా నోటితో నేను చెప్పుకోకపోవడం కాదు కానీ భూదేవికి ఉన్నంత ఓర్పు అని కంపేర్ చేస్తారు కదా, అంత ఓపిక పడతాను ఏ విషయంలో అయినా. బట్ అది నా సెల్ఫ్ రెస్పెక్ట్ మీదకే మ్యాటర్ వచ్చి ఉందంటే మాత్రం నేను భరించలేనమాట. అంటే భరించినంత వరకు భరిస్తాను, కొన్ని మనం భరించలేము. అది మీకు నేను చెప్పాలనిపించినా నేను చెప్పకూడని విషయాలు కొన్ని ఉంటాయి. అది మీరే అర్థం చేసుకుని నన్ను ఇబ్బంది పెట్టకుండా ఉంటారని నేను ఈ వీడియో ద్వారా కోరుకుంటున్నాను. అది మీరు అర్థం చేసుకోవాలి, ఇంకా తప్పదు. అండ్ ఇంకా హనీ అందరు వెళ్ళిపోయిన తర్వాత ఈవినింగ్ పడుకుంది. నెక్స్ట్ డే మార్నింగ్ వరకు నిద్ర లేవలేదు. అంటే అంత దిష్టి తగిలిందని చెప్పి మేము ఆ రోజు అనుకున్నామన్నమాట. అండ్ ఇంకొకటి అలసిపోయింది కూడా బాగా. అసలు కంటిన్యూస్గా ఒక 18 అవర్స్ ఏమో అట్లనే నిద్రపోతూనే ఉందన్నమాట. సో ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. అండ్ మీ ఇంకా ఇప్పుడు నాకు ఇంకా సాటిస్ఫాక్షన్ వచ్చిందంటే మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల. సో అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.